నీ గురించి ఎవరికి తెలియదు, ప్రాణం పోయినా ఎవరికి చెప్పను. ఎక్కడో పుట్టే ఉంటాడు, నేను కాదు. పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు. నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉంటే నేను అక్కడ హ్యాపీగా ఉంటా. Okay, bye.
రే, మనం ఎప్పుడో చనిపోవాల్సిందే, కానీ అలా జరగలేదు. ఎందుకో తెలుసా? మనం కలిసి చనిపోవడానికి కాదు, కలిసి బ్రతకడానికి. నువ్వొచ్చేదాకా నేనెదురు చూస్తూ ఉంటాను, ఎన్నేళ్లైనా సరే. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వెక్కడున్నా నాలో ఇక్కడుంటావురా. నీకక్కడేమైనా అయితే ఇక్కడ నేను ఉండను. నువ్వున్నంత వరకు నేను ఉంటాను, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు జైలుకు వెళ్తే నేను వస్తా, వద్దంటే నువ్వు ఆగిపో.
అంతేనా?
అంతే.
ఏమనుకుంటున్నారా నా గురించి మీరిద్దరు? ఆమె వస్తానంటుంది, నువ్వు రావద్దంటున్నావు. రై, నా ఫేస్లో ఏమైనా టామ్ అండ్ జెర్రీ కార్టూన్ కనబడుతుందా? చూడు, పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా మీ ఇద్దరు ఏదో ఒకటి డిసైడ్ అయ్యి ఆ తర్వాత నాకు చెప్పండి, ఓకే?
అప్పుడంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు లేవు కదా.